మా Nature Meditation Channel NMC ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాము. మా NMC channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి sir.
Okay sir, thank you sir. నా పేరు సబ్బెల్లి విజయభాస్కర్ రెడ్డి. మాది ఇక్కడే తూర్పుగోదావరి జిల్లా మాచవరం. అయితే నేను ప్రస్తుతం ఉండేది నెల్లూరు జిల్లా కావలిలో. నేను 2007వ సంవత్సరం నుంచి ధ్యానం చేస్తున్నాను. ఇంటర్ చదివేటప్పుడు ఈ ధ్యానంలోకి రావడం జరిగింది.
ఎలా పరిచయం అయింది సార్ ధ్యానం?
అంటే నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. నాకు హార్ట్ బీట్ 200 వచ్చేది, కొట్టుకునేది. అంటే హై బీపీ 200 ఉండేది. అలాగే ఎడమ కాలు ఎడమ చెయ్యి పెయిన్ ఉండేది. నైట్ టైము హార్ట్లో పెయిన్ వస్తూ ఉండేది. అట్లా 2 సంవత్సరాలు ఇంటర్ అంతా 2 సంవత్సరాలు చాలా హాస్పిటల్ తిరిగి చాలా మందులు వాడాము, అయినా తగ్గలేదు. ఇంక చివరిలో ఇంక మా ఊర్లో పిరమిడ్ గురించి తెలుసుకుని, బాబురావు గారు నిర్మించిన పిరమిడ్ గురించి తెలుసుకుని, పిరమిడ్లో ధ్యానం చేస్తే ఎటువంటి అనారోగ్యాన్ని అయినా తగ్గించుకోవచ్చు అని తెలుసుకుని మా అమ్మగారు నాకు ఈ ధ్యానం చేసుకుంటే ఎటువంటి అనారోగ్యాన్ని అయినా తగ్గించుకోవచ్చు అని చెప్పారు.
ఓ సూపర్. మరి అలాగా హెల్త్ క్యూర్ అయిందంటారా?
అట్లా నేను ధ్యానంలోకి రావడం జరిగింది. అలా ఒక నెల రోజుల్లో నేను ఒక రోజుకు 5-6 గంటలు పిరమిడ్లోనే ఉండి ధ్యానం చేసుకుని మొత్తం సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాను. మొత్తం హార్ట్ బీట్ నార్మల్కి రావడం, అంత చేయి కాలు పెయిన్ తగ్గడం జరిగిందనమాట. అట్లా ఒక నెల రోజుల పాటు రోజుకు 5-6 గంటలు పిరమిడ్లోనే ఉండి ధ్యానం చేయడం ద్వారా పూర్తిగా నాకున్న అనారోగ్యాన్ని అంతా తొలగించుకున్నాను. హార్ట్ బీట్ నార్మల్కి వచ్చింది, చెయ్యి కాలు పెయిన్ తగ్గి, హార్ట్లో పెయిన్ తగ్గి చాలా ఆరోగ్యంగా యాక్టివ్గా అయ్యాను. ఇంకా చనిపోతానేమో అన్న స్థితి నుంచి మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొంది అప్పటి నుంచి ఇప్పటి వరకు ధ్యానాన్ని వదలకుండా ధ్యానం చేస్తూ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాను.
సూపర్ అండి. మీరు ధ్యానంలో రాకుండా నాన్ వెజ్ ఏమైనా తినేవారా సార్?
మేము రెడ్లు అట్లాగే ఇంక ప్రతి వారంలో 2-3 రోజులు మాకు నాన్ వెజ్ ఉండేది. చాలా మాంసాహార ప్రియులం అనమాట.
ఓకే.
ఎక్కువగా చేపలు అట్లా చికెన్ ఎక్కువగా తినేవాళ్ళని. అయితే ధ్యానంలోకి ఎప్పుడైతే మరి ధ్యానానికి ఎలాంటి యమ నియమాలు లేవు, కానీ ఒక నాన్ వెజ్ అనేది మానేయాలి. ఎందుకంటే మనకి హింస అనేది చేయకూడదు, ఏ జీవిని హింసించకూడదు. మనం ఎలాగైతే పరమాత్మ స్వరూపమో అవి కూడా అలాగే ఈ భూమి మీద మనమైతే ఎలా జీవించడానికి ఈ భూమి మీద జన్మ తీసుకున్నామో ఆ కోళ్ళు మేకలు అలా ప్రతి జీవి చేప ఈ భూమి మీద జీవించడానికే వచ్చాయి అని తెలుసుకుని ధ్యానంలో పూర్తిగా శాకాహారిగా మారడం జరిగింది.
ఓకే.
వెరీ గుడ్ అండి. సార్, మరి ఇదే పాయింట్ మీద ప్రాపంచికంగా క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. ఏంటంటే మరి మీరు ఇదివరకు మీరు తిన్నారు, మీరు తినేసి ఇప్పుడు మానేసి మమ్మల్ని మానేయమండం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు?
అంటే అసలు మానవుడి ఆహారం శాకాహారమే అండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఆ మాంసం తినే జంతువులు వాటి పళ్ళు, వాటి నోరు, ఆ జీర్ణించుకునే ఆ జీర్ణక్రియ వ్యవస్థ వేరేగా డిజైన్ చేయబడుద్ది. మనం శాకాహారులు, మన ఆ పళ్ళు కానీ మన జీర్ణాశయం కానీ శాకాహారం, కాయగూరలు, ఆకుకూరలు ఇవి మాత్రమే అరిగించుకోవడానికి, ఇవి మాత్రమే డైజెస్ట్ అవ్వడానికి మన జీర్ణక్రియ వ్యవస్థ అవన్నీ డిజైన్ చేయబడ్డాయి.
Very good sir. మరి ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, అదేంటి వాటిని తింటేనే బలం వస్తుంది, నాన్ వెజ్ తింటేనే మాకు ఆరోగ్యంగా ఉన్నాం, ఎప్పుడైనా నాన్ వెజ్ మానేస్తే నీరసం వస్తుంది, బలం ఉండట్లేదు అని చాలా మంది అడుగుతున్నారు. మరి వాళ్ళకి మీరు ఏమైనా సలహా ఇస్తారు?
అదంతా మన భావన అనమాట. నాన్ వెజ్ అంతా అది టేస్ట్గా ఉంటుంది, ఆ మసాలాలు అది తినేసరికి కొద్దిగా ఎక్కువ తింటాం, అది కొద్దిగా మనం బలంగా ఫీల్ అవుతాం. వెజ్ అంట్లోకి కొద్దిగా మనకి అంత రుచిగా అనిపించదు. కానీ వెజ్ మనం రుచిగా చేసుకుంటే నాన్ వెజ్కి మించిన టేస్ట్ ఉంటుంది వెజ్లో. ఇంకా బలం అనేసరికి ఆ పప్పు దినుసులు, ఈ కాయగూరలు ఇవి ప్రకృతి నుంచి వచ్చాయి, అందులో జీవం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చనిపోయిన జంతువులు తింటాం, ఇంకా అందులో జీవం ఉండదు. అదే కాయగూరలు, ఆకుకూరలు వాటిలో ఇంకా జీవం ఉంటుంది. అవి బాగా పాడైపోకుండా, వడిలిపోకుండా మనం ఫ్రెష్గా ఉండే, తాజాగా ఉండేవి మనం వండుకు తింటాం.
ఓకే.
అవి జీవం ఉంటుంది కాబట్టి ఆ జీవశక్తి ద్వారా మనకు శక్తి వస్తుంది. ఆ చనిపోయిన వాటి నుంచి మనకి ఇంకా శక్తి, అది అరిగించుకోవడానికి మనకి ఇంకా శక్తి ఎక్కువ మన అవసరమయ్యి ఇంకా మన శక్తి వృధా అవుద్ది నాన్ వెజ్ తింటే.
ఓకే. ఓకే సార్, అందరూ పిరమిడ్ శక్తి అంటున్నారు, అది ఒక అద్భుత శక్తి అంటున్నారు. అసలు పిరమిడ్ శక్తి అంటే ఏంటి మాస్టర్?
ఆ పిరమిడ్ అనేది ఇప్పుడు మనకి ఈ భూమి మీద మనకి పిరమిడ్స్ అనేవి ఏంటంటే ఈజిప్ట్లో ఉండేవి గీజా పిరమిడ్స్. అవి మనకి వేరే గ్రహాంతర వాసులు ఈ భూమి అనేది నాశనం అయిపోకుండా, ఈ భూమి మీద ఈ మానవ జాతి అనేది నశించిపోకుండా ఉండడానికి అవి భూమి రౌండ్గా గుండ్రంగా ఉంటుంది. ఆ పైన భూమి మధ్య రేఖ పైన ఆ మూడు పిరమిడ్లు నిర్మించారు కొలతలతో. దానివల్ల ఆ పిరమిడ్స్ వల్ల భూమి అంతా రక్షించబడుతుంది. ఇప్పుడు ఎండలో సూర్యరశ్మిని ఎలాగైతే ఒక భూతద్దం మనం ఎండలో పెట్టామనుకోండి, ఆ సూర్యరశ్మిని ఆ భూతద్దం కేంద్రీకరిస్తుంది. దాని కింద మనం అగ్గిపుల్ల పెట్టినా మండేది ఏదైనా పెట్టినా కాలుతుంది. ఎందుకంటే ఆ సూర్యరశ్మిని ఆ భూతద్దం కేంద్రీకరిస్తుంది. అలాగే ఈ విశ్వంలో ఈ భూమి, గాలి, నీరు, నేల, ఆకాశం వీటి నుంచి పంచభూతాల నుంచి ఒక ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ కాస్మిక్ ఎనర్జీని ఈ పిరమిడ్ అనేది కేంద్రీకరిస్తుంది. ఈ ఎండలో ఈ భూతద్దం సూర్యరశ్మిని ఎలాగైతే కేంద్రీకరిస్తుందో అలాగే ఈ కాస్మిక్ ఎనర్జీని పిరమిడ్ అనేది కేంద్రీకరిస్తుంది.
ఓకే.
అందువల్లే ఈరోజు ఈ భూమి నాశనం అవ్వకుండా, మానవ జాతి నాశనం అవ్వకుండా గ్రహాంతరవాసులు ఆ ఈజిప్ట్లో నిర్మించారు పిరమిడ్లు.
ఉమ్.
దానే టెక్నాలజీని మన పత్రిజీ గారు మన సొసైటీలో మళ్ళీ పునరుద్ధరించి పిరమిడ్లో ధ్యానం చేస్తే, బయట 3 గంటలు ధ్యానం చేస్తే ఎంత శక్తి వస్తుందో పిరమిడ్లో ఒక గంట సేపు ధ్యానం చేస్తే అంత శక్తి వస్తుంది అనమాట.
ఓకే. చెప్పండి చెప్పండి.
అట్లా పిరమిడ్లో ధ్యానం, పిరమిడ్లో ఏదైనా వస్తువు ఉంచినా, కూరగాయలు ఉంచినా ఎక్కువ కాలం ఒక ఎక్కువ ఎన్ని రోజులైనా అవి పాడవకుండా నిల్వ ఉంటాయి. పిరమిడ్లో ఉంచిన వస్తువులు పాడవకుండా ఉంటాయి. అట్లా మనం ఎవరైతే మనం ధ్యానం చేసామో తొందరగా మనకున్న అనారోగ్యాన్ని అంతా క్లియర్ చేసుకుని ఆరోగ్యవంతులుగా ఉంటాం పిరమిడ్లో ధ్యానం చేయడం ద్వారా.
ఉమ్. ఉమ్. Okay master. మరి అలాగే ఇప్పుడు ఇంట్లో చేసే ధ్యానానికి పిరమిడ్కి చేసే ధ్యానానికి వ్యత్యాసం ఏంటి మాస్టర్?
అంటే ఇప్పుడు కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఇంట్లో ధ్యానం చేయలేరండి. ఇంట్లో డిస్టర్బెన్స్లు ఉంటాయి. ఇంట్లో మనం ధ్యానిగా మారుతాం, శాకాహారిగా మారుతాం. కానీ ఇంట్లో వాళ్ళు శాకాహారులుగా ఉండరు. ఆ నాన్ వెజ్ ఆ వాసనలు అవన్నీ, ఆ ఎనర్జీస్ అవన్నీ మనకి డిస్టర్బెన్స్గా ఉంటాయి. మనల్ని ఎవరో ఒకళ్ళు ఇంటికి వచ్చి పలకరించే వాళ్ళు, డిస్టర్బ్ చేసేవాళ్ళు, అడిగేవాళ్ళు ఉంటారు.
ఉమ్.
అదే పిరమిడ్కి వెళ్ళామనుకోండి, అక్కడ ప్రశాంతమైన వాతావరణం, అక్కడ అంతా శాకాహారులే ఉంటారు. పిరమిడ్లో కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ పిరమిడ్లో వస్తుంది. ఎక్కువ మనం ధ్యానం ఎక్కువ సమయం అక్కడ కూర్చుని కాన్సన్ట్రేషన్ బాగా చేయగలం, కాన్సన్ట్రేషన్.
ఉమ్.
అందువల్ల ఇంట్లో కన్నా పిరమిడ్లో ధ్యానం, కొత్తగా వచ్చిన ధ్యానులు అయితే పిరమిడ్లోనే ఎక్కువ ధ్యానం చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
అలవాటు అయ్యే కొలది వాళ్ళు ఎక్కడైనా చేయగలుగుతారు.
ఓకే. సరే, మరి పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
పౌర్ణమి ధ్యానం అనేది, అమావాస్య ధ్యానం అనేది రెండు గొప్పయే. అంటే మనకేంటంటే అమావాస్య అంటే ఏదో చెడు కానీ, పౌర్ణమి అంటే ఏదో చెడ్డగా మంచిగా చూస్తాం.
ఉమ్.
కానీ మన పక్కన తమిళనాడులో అమావాస్య రోజున వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారు. మంచి మంచి పనులు, ముహూర్తాలు అమావాస్య రోజు చేసుకుంటారు. రెండు మంచి, రెండు మనకి ఎనర్జీస్ వస్తాయి.
ఉమ్.
పౌర్ణమి ధ్యానం చేస్తే మనకి యోగం, అమావాస్య ధ్యానం చేస్తే భోగం.
ఉమ్.
రెండు మనకి ఆధ్యాత్మికంగా ఎదగడానికి, ప్రాపంచికంగా ఎదగడానికి పౌర్ణమి అమావాస్య ధ్యానాలు ఉపయోగపడతాయి.
ఉమ్. ఓకే.
బాగా ఎక్కువ శక్తిని తీసుకొని ఎనర్జీగా ఉంటాం, శక్తివంతంగా.
శాకాహార ర్యాలీలకి వెళ్తుంటారా?
ఎక్కడ శాకాహార ర్యాలీలు ఎంత దూరం అయినా వెళ్తామండి.
ఎన్ని శాకాహార ర్యాలీలకి వెళ్ళారు ఇప్పుడు వరకు?
ఇప్పుడు వరకు ఒక 50 పైన శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నాం.
ఓకే. మీకు బాగా ఆనందం కలిగించిన శాకాహార ర్యాలీ ఏదైనా అనిపించింది అంటే పలానా గ్రామానికి?
ప్రతి శాకాహార ర్యాలీ ఆనందంగానే అనిపిస్తుంది అండి.
ఉమ్.
అయితే ఇంకా మొన్న రీసెంట్గా ద్రాక్షారామంలో వర్షంలో, ఆ రోజు చాలా వర్షం, అంత వర్షంలో కూడా చాలా దూరాల నుంచి చాలామంది వచ్చి వర్షంలో కూడా శాకాహార ర్యాలీ చేసాము.
ఉమ్.
చాలా అద్భుతంగా అనిపించింది.
ఏమైనా అనుభవం వచ్చిందా సార్ శాకాహార ర్యాలీలో మీకు? అంటే జంతువులు మీతో తిరగడం కానీ, ఆ జంతువులు అలా లాంటివి ఏమైనా హెల్ప్ ఇచ్చినాయా?
శాకాహార ర్యాలీ చేశాక చాలా మనసు అంతా చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో కర్మలు తొలగిపోయినట్టు చాలా మనకి ఏదైతే కావాలని పొందాలనుకుంటున్నామో అది పొందుతూ ఉంటామండి.
ఓకే ఓకే సార్. సార్ చెట్లే పెంచుతుంటారా మీరు మామూలుగా?
ఖచ్చితంగా పక్కగా ప్రకృతిని ప్రేమిస్తూ ఉంటాం.
ఓకే. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలను తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అది మనం తీసుకున్న గోతులు మనమే పడతాము అన్నట్టు మనం ఏదైతే ఈ ప్రకృతి ఇప్పుడు ఈ రోజుల్లో ఇంకా బాగా ఎండ తీవ్రత పెరిగిపోవడం, వర్షాకాలంలో కూడా వర్షాలు పడకపోవడం, ఈ తుఫాన్లు, వరదలు ఇవన్నీ ఎందుకంటే మనం ఆ ప్రకృతిని సమతుల్యంగా ఉంచడం లేదు. చెట్లు పెంచి వాటిని రక్షిస్తే అవి మనం రక్షిస్తాయి. వృక్షో రక్షిత రక్షిత అన్నారు కదా.
అవును సార్.
కానీ మనం ఏం చేస్తున్నాం, మన స్వార్థం కోసం చెట్లు నరికేయడం, పంట పొలాలని అన్నింటినీ చేపల చెరువులుగా మార్చేయడం చేస్తున్నాము. అట్లాగే అలాంటివి మనం ఆ పరిస్థితులు మనం అనుభవం పొందుతున్నాం కదా. వరదలు రావడం, చనిపోవడం
అవునండి, కరెక్ట్ సార్. సార్ ఇప్పుడు ఉష్ణోగ్రత కూడా అసలు ఎంత లేదు కదండి పూర్వకాలంలో.
లేదు.
ఇప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఆక్సిజన్కి డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితికి చాలా చోట్ల అయితే వచ్చింది. ఇప్పుడు మరి అలాంటిది కంట్రోల్ చేయాలంటే మీరు ఏమైనా సలహా ఇస్తారు సార్?
ఇంకా ప్రతి ఒక్కళ్ళు చెట్లు పెంచాలి. మన ఇంట్లో కూడా చిన్న చిన్న ఇంట్లో పెంచుకునేవి, బయట వాకిట్లో, పెరట్లో, ఇంకా మనం చెట్లు ఎక్కువగా ఎక్కడ ఖాళీ ఉన్నా అక్కడ చెట్లు పెంచుకోవడం, వాటిని రక్షించుకోవడమే, అడవుల్ని పెంచుకోవడం, ఇంకా వేరే మార్గం ఏం లేదన్న.
అవునండి, కరెక్ట్. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానం గురించి తెలుసుకోవాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన Nature Meditation Channel ప్రేక్షకులు చెప్పండి సార్.
తప్పకుండా నేను 19 ఆ వయసులో ధ్యానంలోకి వచ్చాను. ఇంటర్ కంప్లీట్ అయ్యేటప్పుడు ఆ వయసులో ధ్యానంలోకి రావడం వల్లే మరి ఈరోజు ఎలాంటి చెడు సావాసాలు లేకుండా ఒక మంచి మార్గంలో నడుస్తూ ఎంతోమందికి ఈ ధ్యానాన్ని అందిస్తూ ఒక ఇన్స్పిరేషన్గా మరి నిలబడి చేస్తున్నామంటే ధ్యానం వల్లే. ఎందుకంటే ప్రతి యువత అందరూ కూడా వాళ్ళు ధ్యానం చేయడం ద్వారా వాళ్ళ జీవితంలో అంటే ఒక కన్ఫ్యూజన్ వస్తుంది, ఏం చదవాలి, ఏం ఉద్యోగం చేయాలి, అలాంటి కన్ఫ్యూజన్ అనేది లేకుండా ధ్యానం ద్వారా మనం సరైన మార్గంలోకి వెళ్ళడం, మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం, ఎంతోమందికి మార్గదర్శకంగా నిలబడడం జరుగుద్ది.
అవును. నిన్న ద్రాక్షారామ కార్యక్రమం అంటే ఎలా అనిపించింది మీకు? ర్యాలీ అయితేనో, అలాగే మినిస్టర్ గారు వచ్చి వ్యాన్ ఓపెన్ చేసేది అయితేనో, మొక్కలు నాటే కార్యక్రమాన్ని అయితేనో ఎలా అనిపించింది అంటే?
చాలా అద్భుతంగా అనిపించిందండి. ఎందుకంటే అంత వర్షంలో కూడా మినిస్టర్ గారు గొడుగేసుకుని రావడం, ఏదో ఒక 2 నిమిషాలు ఉండి వెళ్ళిపోవడం కాకుండా ఒక గంట పైనే ఉండి ఆ స్పీచ్ ఇవ్వడం, ఆ వ్యాన్ని ఓపెన్ చేయడం, ఆ మినిస్టర్ స్థాయిలో సారు వచ్చి చేయడం చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా ర్యాలీ కూడా ఎన్నో ప్రాంతాల నుంచి, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, తణుకు అట్లా చాలా దూరాల నుంచి వచ్చి చాలా విజయవంతం చేశారు. వర్షంలో తిరగడం అంతా మళ్ళీ చాలా అద్భుతంగా జరిగిందండి.
మరి అలాగే ఇప్పుడు రోజుకి గంట సేపు ధ్యానం చేయాలి అనుకున్న వాళ్ళకి, కొత్తగా కొత్తగా వచ్చిన వాళ్ళు రోజు గంట సేపు ధ్యానం చేయాలి అనుకుంటారు. ఆలోచనలు అనేవి కంట్రోల్ అవ్వవు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా సలహా ఇస్తారు?
ఇది మెయిన్ ధ్యానం అనేది మనం పూజలు చేసినా ఏం చేసినా అక్కడ మన మనసు అనేది మనం కంట్రోల్ తెలియదు. కానీ ధ్యానంలో మన మనసును కంట్రోల్ చేయడం ద్వారానే మనం ఎలాంటి సమస్యనైనా అధిగమించగలం. అందుకని ఆలోచనల్ని మనం కట్ చేయమంటారు. అంటే ఆ మనసుని శూన్యం చేయమని అర్థం. మనకి ఫస్ట్ మన మనసు కోతు లాంటిది, మాట చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయండి. మనం అప్పుడు ఏం చేయాలంటే ఆ ఆలోచనలు ఏదైతే ఆలోచన వస్తుందో దాన్ని రిలీజ్ చేసేస్తున్నాను అనుకుంటూ ఉండాలి. ఇంకా అది గుర్తు చేసుకుని రిలీజ్ చేసేస్తున్నాను అనుకుంటూ ఉండాలి. ఇంకా అలాగే చేయగా చేయగా కొన్ని రోజులకి అవే ఆగిపోతాయి.
Okay master. Sir, ఇప్పుడు చాలా మంది అంటుంటారు మెడిటేటర్స్ కానీ, అలాగే చాలా చోట్ల అయితే అంటున్నారు ఎల్లుల్లిపాయ తినకూడదని. ఎల్లుల్లిపాయ వల్ల ఏమొచ్చింది సార్ ప్రయోజనం? అంటే ఎల్లుల్లిపాయ ఏమి నాన్ వెజిటేరియన్ కాదు, అలాగే మష్రూమ్ కూడా నాన్ వెజిటేరియన్ కాదు అని చాలా మంది అంటుంటారు కదా, మరి వాటిని ఎందుకు తినద్దని చెప్తుంటారు మాస్టర్?
ఓకే, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక కుండ ఉంది, ఆ కుండకు చిన్న చిన్న బెజ్జి ఉంటే ఏమవుద్దండి, ఎన్ని నీళ్ళు పోసినా వేస్ట్గా పోతాయి.
అవును.
అట్లాగే ఈ వెల్లుల్లిపాయ తెల్లగడ్డ అని చాలామంది అనుకుంటారు. ఈ గార్లిక్, ఈ వెల్లుల్లిపాయ ఎలాంటిదంటే మనం ఎంత ధ్యానం చేసినా మన శక్తి అంతా వృధా పోద్ది. ఇప్పుడు మనకి రామాయణమే చూసుకుందాం, ఈ మన అరచేతిలో తెలుసుకుందాం. ఈ చిటికిన వేలు కుంభకర్ణుడు అనుకోండి, తమోగుణం.
ఓకే.
ఈ ఉంగరం వేలు రజోగుణం, రావణాసురుడు.
ఓకే.
ఈ మధ్య వేలు ఆంజనేయ స్వామి, సాత్విక గుణం. ఇది చూపుడు వేలు ఆత్మస్థితి, సీతాదేవి.
ఓకే.
ఇంకా బొటన వేలు పూర్ణాత్మ, అంటే ఒక పరమాత్మ శ్రీరాముల వారు, శుద్ధ సాత్విక గుణం.
ఓకే.
ఈ తమో గుణం ఇది ఏంటంటే మన ఆహారం, మన తిండి, మన నిద్రే తప్ప ఇందులో ఏమి ఉండదు.
ఓకే.
ఏదైతే మనం ఇది మష్రూమ్ తింటున్నామో ఆ మష్రూమ్ కూడా అది సూర్యరశ్మికి తగలకుండా వాటిని అనేది లేకుండా వాటిని పెంచుతారు. అది ఒక బ్యాక్టీరియా.
ఓకే.
మనమేమో సంపూర్ణ ఆరోగ్యం కోసం ధ్యానం చేస్తాం, మనకి అనారోగ్యం వచ్చేది వైరస్, బ్యాక్టీరియా వల్లే.
ఓకే.
మన ఆరోగ్యం కోసం ధ్యానం చేస్తా ఆ బ్యాక్టీరియాని మనం ఎలా తింటాం?
అంతే.
తినలేం కదండి. అందువల్ల మష్రూమ్ తినొద్దు అని పత్రిక చెప్తారు. తమోగుణం వద్దే, బద్ధకం, ఏం చేయాలన్నా రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, లేకపోతే పక్కోడే ఎవడొకడు చేసుకుపోతాడులే, మనకు సంబంధం ఏమిటి అన్నట్టు ఉంటారు. తమోగుణం రావణాసురుడిలాగా. ఇంక తెల్లగడ్డలు వెల్లుల్లిపాయ ఎందుకు తినకూడదు? రజోగుణం, అంటే నా కులం, నా మతం, నా వాళ్ళు, నా వర్గం, నా మాటే నెగ్గాలి, నేనే గెలవాలి అలా ఒక రజోగుణం వస్తుంది దానివల్ల, వెల్లుల్లిపాయలు తినడం వల్ల.
ఉమ్.
రావణాసురుడు చూడండి, మరి సీత నాకే దక్కాలి అనుకున్నాడు, అట్లా నాశనం అయిపోయాడు.
అవునండి.
అట్లా రజోగుణం అనేది కామం, క్రోధాలు, ఇవన్నీ వ్యామోహాలు ఇవన్నీ వస్తాయి. ఎంత ధ్యానం చేసినా మనం మనసును జయించలేకపోతే ఇంక ఉపయోగం ఉండదు. అందువల్ల ఎప్పుడైతే మనం ఆ తెల్లగడ్డలు తిన్నామో ఎంత ధ్యానం చేసినా స్థితిని పొందలేం, ఆ రజోగుణాన్ని మనం పోగొట్టుకోలేం.
ఆ,
ఎప్పుడైతే తెల్లగడ్డలు పూర్తిగా మానేసామో వెల్లుల్లిపాయలు, ఆ రజోగుణం అనేది పోతుంది. అప్పుడు ఇంకా ధ్యానంలో మనం ఉన్న స్థితిని పొందుతాం.
ఓకే అండి. ఓకే.
అందువల్ల ఈ వెల్లుల్లిపాయి, ఈ మష్రూము ధ్యానం చేసే వాళ్ళు కంపల్సరీగా తినకూడదు.
ఓకే అండి. అంటే ధ్యానం చేయని వాళ్ళు తినచ్చు అంటారా మీ ఉద్దేశం?
ధ్యానం చేయని వాళ్ళు కూడా అది వాళ్ళ ఆరోగ్యం, వెల్లుల్లిపాయ అనేది ఆరోగ్యానికి మంచిదని, బాగా ఊపిరితిత్తులు బాగా పనిచేస్తే అట్లా శ్వాసకి బాగా ఉపయోగపడుతుంది అనుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళంతా అపోహల్లో ఉంటారు.
ఉమ్.
అది ఎవరు తినకూడదండి, దానివల్ల రజోగుణం వస్తుంది.
అవును. Okay master, thank you so much అండి. మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు పంచినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున ధన్యవాదాలు.
Thank you sir. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్కి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ NMC అంటే నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you masters.
Thank you.